Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశాలు మరి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ఆ యొక్క వార్త మీకు చెప్తా. అది నిజంగా చిరంజీవి అభిమానులు చాలా సంతోషాలు ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తానికైతే కొణిదెల అభిమానులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మరి అది ఎందుకు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనే వివరాలు, అంటే ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ మిత్రులారా, బిగ్ న్యూస్ అని కూడా అనుకోవచ్చు. దేశవ్యాప్తంగా నిజంగా సంచలనం, దేశ రాజకీయాలలోనే సంచలనం. చిరంజీవి గతంలో మంత్రిగా పనిచేసిండు, రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై మంత్రిగా కూడా పనిచేసిండు. ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేసిండు. మరి ఏం జరిగింది, ఎందుకు మరి ఈ ఉపరాష్ట్రపతి పదవి ఎవరు హామీ ఇచ్చారు, ఏంది, ఏం జరిగింది అనేది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఇది ఈ యొక్క వార్త మరి మీకోసం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నెక్స్ట్ ఉపరాష్ట్రపతిగా ఆయనే విపక్షాలకు దెబ్బ కొట్టేలా బీజేపీ మాస్టర్ ప్లాన్. అంటే బీజేపీ ఎందుకు ప్లాన్ చేస్తుంది, అసలు ఉపరాష్ట్రపతి పదవి విషయంలో బీజేపీ స్టాండ్ ఏంటిది? ముఖ్యంగా ఏంటంటే బీజేపీ మన సౌత్ ఇండియాలో బీజేపీ కొంత బలహీనంగా ఉంటుంది సౌత్ ఇండియాలో. సో సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ఒకరిని ఉపరాష్ట్రపతి ఎత్తే సో సౌత్ ఇండియా కొంత బీజేపీ బలంగా తయారయ్యే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒక ఉద్దేశం ఉన్నది. సో మొత్తానికైతే ధన్కడు మరి రాజీనామా చేయడం అయితే ఒక సంచలనమే. సో ధన్కడు కూడా ఎందుకు రాజీనామా చేసిండు అనేది ఒక్కసారి వార్త చూసి చిరంజీవి విషయానికి ఈ వార్త అయిపోయినాక పోదాం. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కడ్ తన పదవికి రాజీనామా చేయడంతో తదుపరి ఈ పదవిని చేపట్టబోయేది ఎవరు అనే చర్చ మొదలైంది. నిన్న రాజ్యసభలో అంతా సాధారణంగా వ్యవహరించిన ధన్కడ్ సాయంత్రానికి అనూహ్య నిర్ణయం తీసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అనారోగ్య కారణాలతోనే తప్పుకుంటున్నానని ప్రకటించిన ప్రతిపక్షాలు మాత్రం దీని వెనుక బీజేపీ వ్యూహం ఉందనే అనుమానాలను వ్యక్తం చేస్తుంది. తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరనే దానిపై సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ జరుగుతుంది. బీహార్ ముఖ్యమంత్రిని నితీష్ కుమార్ కాబోయే ఉపరాష్ట్రపతి అనే టాక్ బలంగా వినిపిస్తుంది. నితీష్ కుమార్ను పెడతారు అనేది ఫస్ట్ టాక్ నితీష్ కుమారు. అయితే స్టోరీ చెప్పాలంటే ఏంటంటే జగదీప్ ధన్కడ్ వాస్తవానికి ఏంటంటే ఆయన అనారోగ్య కారణాల వల్ల కొంత స్ట్రెస్ ఫీల్ అయ్యి ఈ యొక్క ఉపరాష్ట్రపతి పదవికి నేను రాజీనామా చేస్తానంటాడు. అంటే జనరల్గా ఆయన అంత పెద్ద వయసు ఒకటి, రెండవది ఏంటంటే ఆయన ఆరోగ్యం మంచిగా లేదు. ఇక దీని వెనుక వ్యూహం ఉన్నది, ఈయనను కావాల్సుకునే తప్పి ఆయన రాజీనామా చేస్తే కూడా వీళ్ళే కావాల్సుకోనని చెప్పేసి వీళ్ళే తప్పించిండ్రు, మీకేం అవసరమే? ఆయన రాజీనామా చేసిండు, కావాల్సుకొని తప్పిస్తే నేను కావాల్సుకొని నన్ను తప్పించిండ్రు అని చెప్పి చెప్పడా? భయపడతాడా? వణుకుతాడా ఆయన? ఉపరాష్ట్రపతి అంటే ఆయనకు భయం ఉంటుందా? దీన్ని కూడా రాజకీయం చేస్తారంటే ఇండియా కూటమిగా ఉల్లాకతో ఊరేసుకోవడం బెస్ట్, కొత్తిమీరతోనే వేసుకోర్రు ఇక మీరు.
నితీష్ కుమార్కు పెరుగుతున్నట్టే ఫస్ట్ బీహార్ నుంచి వెళ్ళి నితీష్ కుమార్కు అవకాశం ఉన్నదని చెప్పేసి మొదటి టాకు. నితీష్కు పెరుగుతున్న మద్దతు. ధన్కడ్ అకస్మాత్తుగా వైదొలగడం వెనుక బీజేపీ మాస్టర్ స్కెచ్ ఉందనే చర్చ జరుగుతుంది. ఈ ఏడాది అక్టోబర్ లేదా నవంబర్లో బీహార్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రయోజనం ఆశించే ధన్కడ్ చేత బలవంతంగా రాజీనామా చేయించారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. బీహార్ సీఎం నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా పంపడం ద్వారా త్వరలో బీహార్లో సొంత పార్టీకి చెందిన వ్యక్తిని సీఎం చేయాలనేది కమలం పార్టీ లక్ష్యమని తెలుస్తుంది. ఈ వాదనకు బలం చేకూరుస్తూ బీహార్ బీజేపీ ఎమ్మెల్యే హరిభూషణ్ ఠాకూర్ బచౌల్ మాట్లాడుతూ నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా అందరూ చూడాలనుకుంటున్నారని వ్యాఖ్యానించారు. తాజాగా ధన్కడ్ రాజీనామాతో నెక్స్ట్ ఉపరాష్ట్రపతి రేసులో నితీష్ కుమార్ పేరుతో పాటు Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh, Rajnath Singh, JP Nadda తదితర పేర్లు వినిపిస్తున్నాయి. చూసినరా, మొదటగా నితీష్ కుమార్ అంటే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా పంపిస్తే బీహార్లో బీజేపీ అభ్యర్థే ముఖ్యమంత్రి అవుతాడు, ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, ఇది బీజేపీ మాస్టర్ ప్లాన్ అని చెప్పేసి అంటారు మిత్రులారా. మరి ఇది చాలా తప్పు. ఎందుకంటే చాలా అంటే చాలా తప్పు. ఎందుకు తప్పు అనేది చెప్తా ఉన్నా. నితీష్ కుమార్ చిన్న పిల్లగాడు ఇప్పుడే పాలు తాగుతున్నాడు కావచ్చు, నువ్వు ఉపరాష్ట్రపతి పో మావాడు ముఖ్యమంత్రి అవుతాడంటే ఆయనకి ఇష్టం లేకుండానే పంపిస్తారులే. అంటే మోడీ ఏం చెప్తే అదే ఈయన పరిస్థితిలో చంద్రబాబు నితీష్ కుమార్ అన్నాడులే. ఏంటంటే ఒకటి ఫుల్లేయాలి. బీహార్లో భారతీయ జనతా పార్టీ బలపడ్డది, ఎన్డీఏ కూటమి బలపడ్డది, దానికి చెక్కు పెట్టాలంటే ఇది ఒక స్టోరీ. ఇండియా కూటమి ఎప్పుడు కూడా వాళ్ళు మంచి పని చేసి గెలవాలని ఇండియా కూటమి ఇండి కూటమి అనుకోదు. అవతల మీద నాలుగు రాళ్ళేసి గెలవాలనేదే వాళ్ళ ఆలోచన. ఇక్కడ తెలంగాణలో కూడా జరిగింది ఏంటంటే కేసీఆర్ దుర్మార్గుడని రేవంత్ రెడ్డి కోటేసి లేకపోతే రేవంత్ రెడ్డి పోటుగాడని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ కోటేయలే, కాంగ్రెస్కు చెడ్డ పేరే ఉన్నది. సో మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎటువంటి స్ట్రాటజీ లేదు. సో నితీష్ కుమార్ కూడా ఉపరాష్ట్రపతి రేసులో ఉన్నది అనేది నెంబర్ 1 పాయింట్. అయితే నెంబర్ 2 పాయింట్ ఏంటంటే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఉన్నాడు హరివంశ్ నారాయణ సింగ్, ఆయన కావచ్చు, లేకపోతే రాజ్నాథ్ సింగ్ మూడో వ్యక్తి, జేపీ నడ్డా పేరు కూడా వచ్చింది. జేపీ నడ్డాను కూడా ఉపరాష్ట్రపతి చేద్దాం అనేది ఆలోచన కూడా వచ్చింది. సో ఇక్కడికి నలుగురు పేర్లు వచ్చినాయి. అలాగే సో నలుగురు పేర్లలో ఈ యొక్క నితీష్ కుమార్కి అయితే కొంత మద్దతు బాగానే వచ్చింది. నెక్స్ట్ ఇక అసలు స్టోరీ ఏంటంటే, అసలు ట్విస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడ స్టార్ట్ అయింది. సౌత్ ఇండియాకు ఛాన్స్. వైస్ ప్రెసిడెంట్ విషయంలో నితీష్ కుమార్ కాదనుకుంటే సౌత్ ఇండియా వ్యక్తిని బీజేపీ తెరపైకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. తమిళనాడు, కేరళలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చేలా పార్టీ పావులు కదుపుతోంది. మిత్రపక్షాలను పోగేసుకునేందుకు ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తుంది. ఈ క్రమంలోనే బీజేపీతో సన్నిహితంగా ఉంటున్న కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ను ఉపరాష్ట్రపతిగా పంపే అవకాశాలు లేకపోలేదని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. శశి థరూర్ కాంగ్రెస్ వ్యక్తి.
ఆయనకు ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారని చెప్పేసి మరొక ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే కేరళలో ఎలక్షన్స్ ఉన్నాయి, తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ గెలవాలంటే శశి థరూర్కి ఇవ్వాలని చెప్పేసి సో ఈ ఆలోచన కూడా ఉన్నది. అలాగే ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో కీలకంగా ఉన్న AP deputy CM Pawan Kalyan సోదరుడు ప్రముఖ తెలుగు యాక్టర్ చిరంజీవి పేరు సైతం ఈ రేసులో వినిపిస్తుంది. మరోవైపు త్వరలో బీజేపీకి జాతీయ అధ్యక్షుడి ఎంపిక జరగాల్సి ఉండడంతో ఉపరాష్ట్ర పదవిని దక్షిణాదికి చెందిన వ్యక్తికి ఇచ్చి పార్టీ అధ్యక్ష పదవిని నార్త్ ఇండియా నేతకి ఇవ్వాలని యోచిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. అసలు టాక్ ఏంటంటే ఇక్కడ వినపడే పేర్లు ఏంటంటే, ఇక ఒకరు ఏమన్నారంటే అనగనగా ఒకరు ఏమన్నారంటే కేసీఆర్కు ఉపరాష్ట్ర పదవి ఇస్తారు, ఇక నెక్స్ట్ కేటీఆర్ను ముఖ్యమంత్రి చేస్తారని చెప్పేసి ఒకరు అన్నారు. కవితను మళ్ళీ కేంద్ర మంత్రిగా కవితను చేస్తానని చెప్పేసి. ఇవన్నీ అడ్డమైన మాటలు. ఏంటంటే ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడద్దు. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే ఏ మాట తాడు బొంగరం లేని మాటలు మాట్లాడతారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క చిరంజీవికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో చిరంజీవి గురించి చర్చ వచ్చినప్పుడు చిరంజీవికి సంబంధించి చిరంజీవిని తెలంగాణ నుంచి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణ నుంచి వెళ్ళి రంగంలో దింపాలనే ఆలోచన ఉండే. కానీ చిరంజీవి జనసేన నుంచి వెళ్ళి కూడా కాదు, నేను బీజేపీ నుంచి వెళ్ళిపోను, జనసేన నుంచి వెళ్ళిపోను, రాజకీయాలల్లో నేను నిలబడి ఓట్లేయమని మైకులు పట్టుకొని మాట్లాడే పరిస్థితి నాకు లేదు, నన్ను నేను దూరంగా ఉంటా అని చిరంజీవి చెప్పడంతో మరి అటువంటి అప్పుడు ఉపరాష్ట్రపతి పదవికి నామినేట్ చేస్తే ఉపరాష్ట్రపతి పదవిగా ఇస్తే ఎట్లుంటుంది అనేది కూడా ఆలోచన ఉపరాష్ట్రపతి. సో కాబట్టి ఉపరాష్ట్రపతి పదవి అయితే కొంత గౌరవంగా ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, కాబట్టి చిరంజీవి తీసుకుంటాడనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కూడా రికమెండ్ చేస్తాను. పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో చాలా స్ట్రాంగ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గెలిచిన ఈ తక్కువ సీట్లే, అంటే నిలబడ్డ ప్రతి చోట గెలిచిండు, ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు కూడా నిలబడ్డ ప్రతి చోట గెలిచిండు. కానీ ఎన్డీఏ కూటమిలో చాలా స్ట్రాంగ్ ఉన్నాడు పవన్ కళ్యాణ్. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట, పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఎన్డీఏ కూటమి గెలిచింది అక్కడ మహారాష్ట్రలో. సో అట్లనే ఢిల్లీలో అతను ప్రచారం చేసిన ప్రతి చోట భారతీయ జనతా పార్టీ గెలిచింది. సో ఇప్పుడు సౌత్ ఇండియాలో దృష్టి పడ్డది పవన్ కళ్యాణ్కు. అలాగే పవన్ కళ్యాణ్కు చిరంజీవి తోడైతే సౌత్ ఇండియాలో ఎన్డీఏ కూటమి అది ఖచ్చితంగా అధికారంలో కొంత సౌత్ ఇండియాలో కొంత ఎన్డీఏ కూటమి తక్కువ ఉన్నది కాబట్టి అక్కడ తమిళనాడు కొట్టాలి, కేరళ కొట్టాలి, ఆంధ్రప్రదేశ్ ఇంకా బలంగా తయారు కావాలి, అలాగే తెలంగాణలో కొట్టాలి అంటే ఖచ్చితంగా సౌత్ ఇండియాలో ఒక సౌత్ ఇండియన్ ఫేస్ కావాలి, ఫెమిలియర్ ఫేస్ కావాలంటే ఆ ఫేస్ ఎవరు అంటే చిరంజీవే గుర్తుకొచ్చిండు. సో ఇటు పవన్ కళ్యాణ్ రికమెండ్ చేయడము, అలాగే చిరంజీవి మీద మంచి అభిప్రాయము నరేంద్ర మోడీ గారికి ఉన్నది, చిరంజీవి మీద మంచి అభిప్రాయం. సో కాబట్టి చిరంజీవికి సౌత్ ఇండియా నుంచి వెళ్ళి చిరంజీవి పేరే ప్రప్రథమంగా వినబడతా ఉన్నది. సో చిరంజీవికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే చిరంజీవికే ఉపరాష్ట్ర పదవి ఇస్తారనడానికి కొన్ని ఇంపార్టెంట్ కారణాలు ఉన్నాయి మిత్రులారా. ఆ కారణాలు ఏంటి అనేది కూడా మీరు చూడాలి ఒకసారి. ఆ కారణాలు ఏంటి అంటే చిరంజీవికి ఎందుకు ఇస్తారంటే, నెంబర్ 1 చిరంజీవి ఏంటంటే ప్రజారాజ్యం నెంబర్ 1 ఏంటంటే ప్రజారాజ్యం పార్టీని స్థాపించుడు చిరంజీవి. నెంబర్ 2 ఏంటంటే చిరంజీవి ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి మంచిగానే గెలిచిండు, చాలా సీట్లు గెలిచిండు. ఆయన అట్లనే ఉండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవు, జనసేన పార్టీ కూడా ఉండకపోవు. సో తర్వాత ఏంటంటే రాజ్యసభ సభ్యుడు, ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిండు. తర్వాత మంత్రి అయిండు, టూరిజం శాఖ మంత్రి అయిండు, కేంద్ర మంత్రి, ఒట్టి మంత్రి కూడా కాదు, కేంద్ర మంత్రి అయిండు. తర్వాత రాజకీయాల నుంచి తప్పించుకున్నాడు ఈ తలకాయ నొప్పి రాజకీయాలని. కాబట్టి ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి సౌత్ ఇండియాలో ఒక వెలుగు వెలుగుతాడు చిరంజీవి. పవన్ కళ్యాణ్ కూడా సౌత్ ఇండియాలో ఒక వెలుగు వెలుగుతాడు. సో ఇద్దరు కనుక తిరిగితే సౌత్ ఇండియాలో ఎన్డీఏ కూటమికి ఇక ఎదురుండదు అని భారతీయ జనతా పార్టీ పెద్దలు కావచ్చు, ఎన్డీఏ కూటమి వాళ్ళు కావచ్చు ఆలోచనలు పడ్డారు. అలాగే ఇంకా బలంగా ఏంటంటే సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చి బీజేపీ అధ్యక్ష పదవి నేషనల్ ప్రెసిడెంటు నార్త్ ఇండియన్స్కి ఇస్తే అయిపోతుంది అనే ఆలోచన కూడా ఉన్నది. ఒకవేళ నార్త్ ఇండియాకు సంబంధించిన వాళ్ళకి కనుక బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తే, బీజేపీ ఉపరాష్ట్ర పదవి కనుక ఇస్తే సౌత్ ఇండియాలో ఖచ్చితంగా బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆల్మోస్ట్ నార్త్ ఇండియా నుంచి వెళ్ళి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తారు. సో సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ఉపరాష్ట్రపతి పదవి వచ్చే అవకాశం ఉన్నది. సో ఉపరాష్ట్రపతిగా చిరంజీవికి చాలా రకాలుగా అవకాశాలు ఉన్నాయి. సో ఉపరాష్ట్రపతి రేసులో చిరంజీవి ఉన్నాడు. చిరంజీవికే దాదాపు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం నితీష్ కుమార్ నంబర్ 1, నితీషు, రాజ్నాథ్, నెక్స్ట్ ఎవరైనా వీళ్ళెవ్వరు కూడా ఈ అన్ని నడ్డా కావచ్చు, వీళ్ళందరినీతో కంపేర్ చేస్తే ఏంటంటే చిరంజీవి. సో చిరంజీవికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా, ఏ రకంగా చూసుకున్నా కూడా. సో ఎన్డీఏ కూటమి బలపడాలంటే కూడా చిరంజీవికి ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నారు. చిరంజీవి కూడా నేను రాజకీయాలు చేయను అన్నాడు కాబట్టి చిరంజీవికి ఇస్తే నేను రాజకీయాలకు సంబంధం లేకుంటున్నాడు ప్రస్తుతానికి. కాబట్టి చిరంజీవికి ఇస్తే అందరి నోళ్ళు మూయించవచ్చు. ఎందుకు ఇచ్చిరని ఎవరు అన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవికి కనుక ఉపరాష్ట్రపతి ఇస్తే ఎందుకు ఇచ్చినామని కాంగ్రెస్ కూడా అంటే ఉన్న ఓట్లు వీకుతాయి చిరంజీవి అభిమానులతో. కాబట్టి దానికి చెక్ పెట్టేందుకు కూడా చిరంజీవికి ఇస్తారు. ఇది అట్లా ఉంచితే ఇక రేవంత్ రెడ్డి ఓ ముచ్చట మాట్లాడిండు. నాకు బాగా దేంతో నవ్వాలనేది అర్థం కాలే. మరి మీరు దేంతో నవ్వుతారు అనేది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి మిత్రులారా. ఏమంటాడంటే దత్తాత్రేయ గారికి ఇవ్వండి, నేను ఇండియా కూటమిని ఒప్పిస్తా. నువ్వేదా ఒప్పించేది ఇండియా కూటమి? ఇండియా కూటమిలో నీకు ఉన్నాయి 99 సీట్లు, అవి కూడా చక్కగా లేవు. అలాగే లేవు, ఇద్దరు ముగ్గురు అడిటే ఉన్నారు. నువ్వు ఒప్పించేది మీ సీట్లు ఎంత? మీరు ఒప్పినా ఒప్పుకోకపోయినా ఉపరాష్ట్రపతి పదవి అనేది మీరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉపరాష్ట్రపతి పదవికి మీకు సంఖ్యనే లేదు. మళ్ళీ నట ఈయన తోపు, రాహుల్ గాంధీ ఒప్పాడు, ఈయననే ఒప్పిస్తాడట.
రాహుల్ గాంధీ కాదు, ఈయననే తోపు అయిపోయింది. ఇక అయిపోయాట నేను ఒప్పిస్తా. ఎందుకంటాడంటే దత్తాత్రేయకు నేను రికమెండ్ చేసిన ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వలేదు అని బదనాం చేయడానికి, తెలంగాణను బదనాం చేయడానికి కోసం తెలంగాణలో భారతీయ జనతా పార్టీని బదనాం చేసేదానికి ఒక స్ట్రాటజీ స్టార్ట్ చేసిండు. ఈయనంటే ఒప్పిస్తాడట దత్తాత్రేయకిస్తే. అసలు నీ పార్టీ గురించి నువ్వు మాట్లాడు, ఇంకెవరినన్నా నువ్వు రికమెండ్ చేయి, మీ దాంట్లో ఎవరినన్నా రికమెండ్ చేయి. చాలా మంది ఉన్నారు మీ దాంట్లో రికమెండ్ చేయడానికి. కాంగ్రెస్ వాళ్ళు లేరా? హనుమంతరావును పెట్టమని చెప్పు, నువ్వు కూడా ఉపరాష్ట్రపతి పదవి రేసులో హనుమంతరావును పెట్టు, నువ్వు పోటీకి పెట్టు. ఇవి అద్దు. ఇక ఈ పక్క పార్టీ ఎప్పుడైనా మనకు పక్క పార్టీ కావాలి. కాబట్టి మిత్రులారా, దత్తాత్రేయకి ఇవ్వాలన్నా ఇయ్యద్దా, చిరంజీవికి ఇవ్వాలన్నా ఇయ్యద్దా, నడ్డా గారికి ఇవ్వాలన్నా, రాజ్నాథ్ సింగ్కి ఇవ్వాలన్నా, ఎవరికి ఇవ్వాలి మరి? సో నితీష్ కుమార్కి ఇవ్వాలన్నా, చంద్రబాబుకి, ఇవన్నీ కూడా కేంద్ర నాయకత్వం అంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది. ఎవరికి ఇవ్వాలన్నా వాళ్ళకి ఇస్తుంది. వీళ్ళకి అవసరం లేని సబ్జెక్టు కావాల్సుకొని బదనాం చేసేందుకు రేవంత్ రెడ్డి ఒకటి వేసిండు. ఈయన పార్టీలో నాకు చక్కగా లేదు, ఈయన పార్టీలో నేను ఉండడా పీక్తా తెలియదు, ఈయన ముఖ్యమంత్రి పదవి ఉండదా పీక్తా తెలియదు, ఈయన పోయాట ఇండియా కూటమిలో మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇంత ఇజ్జత్ తక్కువ పదవి ఉన్నదా? ఇంకా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నీ ఎంబడి పడతాడు, గాయనను నోరు మూసేదానికే నీకు శాతం అయితే లేదు. ఈయన పోయాట ఇండియా కూటమిని పుడతాడట. ఇక పోయి ఇండియా కూటమిని ఆడ పోయాట దత్తాత్రేయ పేరు చెప్తాడట. మాకు తెలియదా ఎవరు దత్తాత్రేయ పేరు చెప్పాలన్నా, ఇంకెవరి పేరు చెప్పాలన్నా, నీ పేరు చెప్పాలన్నా, ఎవరి పేరు చెప్పాలన్నా తెలియదా? పార్టీకి తెలుసు కదా. అందుకని అన్ని ఎచ్చులే, అన్ని ఎచ్చులు ఏతులు కొట్టుడు ఇది బాగా ఎక్కువైపోయింది రేవంత్ రెడ్డికి. అంతా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అంటారు చూసినాక వ్యవహారం అయిపోయింది మిత్రులారా. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మెగాస్టార్ చిరంజీవి ఉపరాష్ట్రపతిగా వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. చిరంజీవి అభిమానులు, ఫాలోవర్స్ ప్రతి ఒక్కరు కూడా ఆతృతంగా వెయిట్ చేస్తారు. మళ్ళీ చిరంజీవి ప్రజాసేవలోకి రాబోతూ ఉన్నాడు. ఎందుకంటే ఇక చిరంజీవి వయసు కూడా చాలా పెద్దదైపోయింది, సినిమాలు తీస్తూ ఉన్నాడు, ఇంకా కూడా సినిమాలు తీస్తూ ఉన్నాడు. అంటే అంత పెద్ద వయసు అయిన లెక్క కూడా కనబడతలేడు. సో ఏది ఏమైనప్పటికీ ఉపరాష్ట్రపదవి కనుక చిరంజీవికి ఇస్తే సౌత్ ఇండియాలో కొంత ఓట్లు పెరిగే అవకాశం ఉంటుంది. చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు కనుక రంగంలోకి దిగితే, ఇటు నాగేంద్రబాబు కూడా జనసేనలోనే ఉన్నాడు. ముగ్గురు అన్నదమ్ములు కలిసి సౌత్ ఇండియాలో ఎన్డీఏను బలంగా తయారు చేయగలుగుతారు. చంద్రబాబు, సో వీళ్ళు సౌత్ ఇండియాలో బలంగా తయారు చేయగలుగుతారనే ఆలోచనతోని చిరంజీవిని ఉపరాష్ట్రపదవిగా చేసేందుకు ఉపరాష్ట్రపతిని చేసేందుకు మొత్తానికైతే పావులు కదుపుతున్నట్లు సమాచారం అవుతున్నది మిత్రులారా. సో మరి చిరంజీవిని ఉపరాష్ట్రపతిగా చేయాలన్నా వద్దా? మరి ఉపరాష్ట్రపతి ఎవరైతారు బాగుంటుంది, ఎవరైతారని మీరు అనుకుంటున్నారో మీ యొక్క కామెంట్ను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.